Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రులలో 6వ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించే కేసరి ప్రసాదం రెసిపీ అన్నమాట. జనరల్గా కేసరి అంటే చక్కెరతో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. నేను ఈరోజు హెల్తీగా ఉండడం కోసం బెల్లంతో కేసరి నైవేద్యం రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అమ్మవారికి నివేదనగా సమర్పించే బెల్లంతో కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, ఎండు ద్రాక్ష, గుమ్మడి గింజల్ని వేసాను. మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసేసుకొని వేయించుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించేసుకుని సపరేట్గా ఒక కప్పులో తీసేసుకుందాం. ఆ ఉన్న నెయ్యిలో ఒక గ్లాసు సూజీ రవ్వ వేసేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సూజీ రవ్వని వేయించుకోవాలి. రవ్వ ఇలా వేగుతూ ఉంటుంది. ఇంకో పక్క వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని బాయిల్ చేసుకున్న 4 గ్లాసుల వాటర్ని వేసేసుకొని వెంటనే కలపాలండి, లేదంటే ఉండలు వచ్చేస్తాయి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా థిక్గా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు బెల్లం తురుమును వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. మీరు బెల్లం బదులుగా చక్కెర కేసరి చేయాలన్నా కూడా చక్కెరనైనా ఇదే కొలతలు తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బెల్లం అంతా ఇలా బాగా కరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకొని కలిపేసుకున్నామంటే వెన్నలా కరిగిపోయే కమ్మనైన బెల్లంతో కేసరి ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. డిష్ అవుట్ చేసుకుందాం. చాలా తక్కువ టైంలో కేసరి ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఏ హెల్దీ అండ్ టేస్టీ బెల్లంతో కేసరి ప్రసాదం రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి దసరా నవరాత్రులలో 6వ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించండి. 7వ రోజు ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.